హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం డిసిసి భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, warangal పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి స్వర్ణ రాజేశ్వరరావు, warangal పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య, శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, కెఆర్ నాగరాజు, శాసన మండలి సభ్యులు బస్వరాజు సారయ్య, మేయర్ గుండు సుధారాణి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ warangal చరిత్రలో నిలిచిపోయే అభివృద్ధి పనులను చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరించడం బీఆర్ఎస్ నాయకులకు వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. తొంభై శాతం కాళోజీ పనులు పూర్తి చేసినా అని చెప్పుకునే మీరు ఎందుకు ప్రారంభించలేదని సూటిగా ప్రశ్నించారు. ముప్పై రెండు కోట్లతో నూతన మున్సిపల్ భవన నిర్మాణం కోసం, మామ్నూరు విమానాశ్రయం కోసం రెండు వందల ఐదు కోట్లతో బక్ సేకరణ చేపట్టి జీవోలు విడుదల చేసిన ఘనత మా ప్రభుత్వంది అని అన్నారు. అనంతరం డీసీసీ భవన్ చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ముఖ్యమంత్రి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పర్యటన నియోజకవర్గ పర్యవేక్షకులు, రాష్ట్ర టూరిజం సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు దొమ్మటి సాంబయ్య, కూచన రవలి, పుల్ల పద్మ, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర్లు మరియు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లెక్కన ఉన్నాడు ఎవడన్నా? ముఠా శివాడుపురం ముఠా కాకపోతే దీన్ని ఏమనాలే? అసలైన తెలంగాణ ఉద్యమకారుడు కూడా ఉన్నాడు అలా. గన్ను పట్టుకొని తిరుగుతాను, గన్ను అరే నీ అబ్బా నన్ను కాలుతాను కొత్త చూసుకుంటూ కూర్చుంటాను కూర్చుంటారా? ఎవడైనా ఇది ఉంటారా? మా సెల్ఫ్ ప్రొటెక్షన్ కని చెప్పినప్పుడు ఆ రోజు ఫైరింగ్ అయినప్పుడు ఎవరు చేసిర్రు ఏంది అనేది రిపోర్టు దాంట్లో పెట్టిర్రు, అన్ని అయినాయి కదా. మరి దాని తర్వాత అందులో ఉన్న వాళ్ళందరినీ మీ టీఆర్ఎస్కి ఏంది ఏ ముఖం పెట్టుకొని తీసుకున్నారు మీరు? ఏ ముఖం పెట్టుకొని తీసుకున్నారు? నా తప్ప ఆరుగురిని మీరే తీసుకోపోతుంది. అప్పుడు వాళ్ళు నీట్ అయిపోయినాయా? ఇవాళ మళ్ళీ రాగానే మళ్ళీ దుకాణాలు వచ్చినాయా? సిగ్గుశరం ఉండాలి మాట్లాడటానికి. నోరు ఏది ఏది అంటే ప్రజలు ఏం గమనిస్తలేరు. మేము చేసిన మోసాలు, దగాలు, కుట్రాలు, దోసుక తినటాలు అన్నీ ఈ ప్రెస్ మీట్ పెట్టగానే ఇది ఏంగానే మర్చిపోతారు అనుకుంటున్నారేమో. మిమ్మల్ని క్షమించరు ప్రజలు. ఇవాళ మేము చేసే అభివృద్ధి యావత్ రాష్ట్రం చూస్తున్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం జిల్లా కూడా ఈయనన్ని నిధులు ఇవాళ warangal ఉమ్మడి warangal జిల్లాకి ఇచ్చిందంటే దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ మీలాంటి మూర్ఖులు ఈ విధంగా విమర్శించడం అంటే అది నిజంగా కూడా సిగ్గుపడుతున్నాయి, పశువులు కూడా సిగ్గుపడుతున్నాయి మిమ్మల్ని చూసి. ఎన్ని దుర్మార్గులే మీరు చేసింది. దుర్మార్గ పనులు పొద్దుగా లేస్తే పేపర్లలో టీవీలలో ఎన్ని చూసినా మేము మీ గురించి. ఇలా దొంగే దొంగ దొంగ అని మాట్లాడుతుంటే అసహ్యం వేస్తున్నది.
మీరు బిడ్డ ఇదే విధంగా కనుక రెచ్చగొట్టుడు, ఇదే విధంగా దాడులు చేసుడు, అధికారుల మీద కానీ నాయకుల మీద కానీ దాడులు కనుక చెయ్యాలే, మళ్ళా మేము మా ఓపికను పరీక్షించొద్దు చెప్తున్నాం. చేయలే, ఏది చేయలే. మరి నువ్వెందుకు కంప్లీట్ చేయలే? ఎనిమిదేళ్ళు నీ సెక్రటరియట్ కంప్లీట్ చేస్తావు, మీ ముఖ్యమంత్రి ఉండే బిల్డింగ్ కంప్లీట్ చేస్తావు, నువ్వు ఉండే క్యాంపస్ ఇది కంప్లీట్ చేస్తావు, కానీ కాళోజీ నారాయణరావు గారు ఎందుకు చేయలేదు? జవాబు చెప్పు ప్రజలకు. నిర్లక్ష్యము అవమానపరిచింది మీరు కాదా? మేము గెలిచిన రెండు నెలల వీటన్నిటి మీద సెక్రటరియట్ గేట్లు ఓపెన్ చేయక ముందుకు గేటు దించి తొమ్మిది గంటలకు మా మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూర్చొని ప్రిన్సిపల్ సెక్రటరీని కలెక్టర్ని కూర్చోబెట్టించి అప్పటికప్పుడు వీరికి డిపిఆర్లు తయారు చేసి పెట్టినాం. ఇవాళ నిజంగా కూడా ఇంకా మాకు కొంచెం బాధ ఎక్కడ ఉన్నదంటే, అండర్ గ్రౌండ్ అనేది డిపిఆర్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. అది హండ్రెడ్ పర్సెంట్ అంటే మూడు నాలుగు నెలలు పడుతుంది వాటర్ లెవెల్స్ కానీ అన్ని లెవెల్స్ చూసుకోవటానికి. కావ్య గారి ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లప్పుడు నడి చౌరస్తాల కోడ్ ఉండంగా కూడా నేను మున్సిపల్ మంత్రిని కూడా ముఖ్యమంత్రిని కాదు, డిపిఆర్ తయారు చేయండి అని చెప్పి ఆదేశించారు మా ముఖ్యమంత్రి గారు. ఆ మాట నిలబెట్టుకొని డిపిఆర్ తయారు చేస్తానికి ఓ పెద్ద సంస్థకి ఇస్తే అది సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. దాని ఎస్టిమేషన్స్ ఇంకో థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయితే ఇవాళ వెయ్యి నుంచి పదిహేను వందల కోట్లు రిలీజ్ అయ్యేది. ఇంత పెద్ద అచీవ్మెంట్స్ ఎవ్వరు చేయలేదు, మేం చేసుకుంటూ వస్తే కక్క మెక్క తిని ఎట్లా ఉన్నాయి నిగనిగలు ఆడుకుంటూ ఒక్కొక్కరు వీళ్ళు ఎక్కడ ఏం చేయాలనో దాచుకోవాలనో ఏం చేయాలనో తోయకుండా పిచ్చి పిచ్చి ఒర్రుడు ఒరుకుంటా ఈ దుకాణాలు పెడతాను. అలా చెయ్యని దందావాడు ఉన్నాడే. అలా మేము తీసుకొచ్చిన మొట్టమొదటి ఎమ్మెల్యేలు అవుతారంటే సంవత్సరానికనట మేమట ఎక్కడన్నా ఇవాళ ప్లాట్ కబ్జా కంప్లీట్ ఉన్నది ఎక్కడన్నా సేఫ్గా అనుకున్నారు మంచిగా. ఇక్కడ మీ హాయంలో చెయ్యంది లేదు, అసలు దుర్మార్గం చెయ్యంది లేదు. ఇన్ని చేసిన మీరు పదేళ్లలో చేయలేదే, ఆడ కూర్చొని మాట్లాడలేదా? సంవత్సరానికి మూడు వందల కోట్లు కార్పొరేషన్ కంటివి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటివి. వీటికి జవాబు చెప్పు రాజేశ్వరరెడ్డి. ఈ రాజేశ్వరరెడ్డి గారికి నిజంగా కూడా చదువులు యూని కాలేజీలు ఉన్నాయి, గిన్ని ఉన్నాయి, కానీ మీరు ఎందుకు మరి ఇక్కడ ఏం పని చేస్తారో తెలుస్తలేదు మాకైతే. ఆ సంచులు మొట్టానికి అలవాటు పడిపోయి, ఆ చెప్రాజ్ గిరికి అలవాటు పడిపోయి పంతులు అనేది మర్చిపోయిండు. మేము అన్నీ వాళ్ళ తీరుగా ఆధారాలు లేకుండా ఏదో సీఎం గారు వస్తాడు ప్రెస్ మీట్ పెట్టాం, ఆయారాం గాయారాం తుకారాం అన్నట్టు దుకాణం పెట్టి పోయేటోళ్ళు వీళ్ళు మళ్ళీ ఎవడో పడ్డాడు టెంట్ జమినీ సర్కా తిరిగి పిక్కొని పోవటం ఎటోడటు.
మేము ఆధారాలతోటి మీ హాయంలో అరే మీ హాయంలో మొదలుపెట్టిండ్రు, కలగన్నారు అనుకున్నారు కావచ్చు, వంద అనుకున్నారు, కానీ అన్ని కావు కదా. కొన్ని ఎందుకు చేయలే చెప్పండి? నిర్లక్ష్యం. పదిహేళ్ళు అయిన దాన్ని కార్పొరేషన్ బిల్డింగ్ ఎందుకు చేయలేకపోయినరు? పదిహేళ్ళు అనుకున్న నయీంనగర్ బ్రిడ్జ్ని ఇరవై నాలుగు దానికి ఎందుకు చేయలేకపోయినరు? కాళోజీ కళాక్షేత్రం గురించి ఒక మేధావి మాట్లాడిండు, ఆయన పూర్తి పేరే తెలియదు. అతను ఏమంటాడు, చేస్తే మిగతా పది శాతానికి సున్నాలేసి అద్దాలు పెట్టి సున్నాలేసి దీన్ని మేం చేసామని చెప్పుకుంటామంటాను. ఇలా బుద్ధి రాదు, మా రాదు నాకైతే. ఇక బుద్ధి వస్తుంది మారుతారని నమ్మకం నాకైతే అవపడతలేదు. ఈ పబ్లిక్ తిరగబడి చీపులు చెప్పులు మారలేసి కొట్టేదాకా వీళ్ళ బుద్ధి మారదు, ఇదే వ్యవహరిస్తారనేది అర్థమైపోయింది నాకు. కాళోజీ కళాక్షేత్రానికి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్కు డేటు. వెంకటరామరెడ్డి గారు ఇంకెన్ని ఇచ్చింది దీనికి? నలభై ఐదు కోట్లు కాకుండా ఇంకా ముప్పై కోట్లు, దానికి అయింది తొంభై ఐదు కోట్లు. ఈ నలభై ఐదును ముప్పై డెబ్బై ఐదు కోట్లు మేమిస్తే ఇరవై కోట్లు వాళ్ళకి హాయంలో తెచ్చి జాగా ఇచ్చింది మీరే. కాదన్నట్లు మేము కాదంటామా? ఇంతమంది కళ్ళెదురుగా అవపడుతుంది. పిల్లలు పోసింది వాస్తవమే, మీరే పోసి స్లాబ్ వేసింది మీరే. ఇరవై ఐదు కోట్లు అని పెడితే పది కోట్లు ఖర్చు పెట్టి పదిహేను కోట్లు మింగుతుంది దున్నపోతులు తిరగా. దాని మీద ఎన్ఐటి వాళ్ళు ఇదే ఇచ్చారు, ఏది రిప్రజెంటేషన్, అది కూలిపోతుంది పబ్లిక్ కూర్చున్నాక, అలా మొత్తం తిన్నారా నాయన మీరు, దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దాని మీద ఇచ్చిన ఇరవై ఐదులో పదిహేను తిన్నాం వీళ్ళు. మేము నలభై ఐదు ముప్పై డెబ్బై ఐదు కోట్లు ఇస్తే మేము కంప్లీట్ చేసినట్ట వాళ్ళు కంప్లీట్ చేసినట్ట? మీ సాక్షిగా చర్చకు రమ్మంటాను. ఇది జీవోలు రిలీజ్ చేసిన డేట్లు, చెక్కులు ఇవి నేను అందరికీ మీకు సర్క్యులేట్ చేస్తాను. వీటి మీద డేట్స్తో సహా చెక్స్తో సహా అన్ని మేమిస్తే వీళ్ళు అంత పెద్ద మనుషులు.